ఓం నమః శివాయ. ఇప్పుడు ఈ వీడియోలో కన్యారాశి వారి గురించి తెలుసుకుందామండి. రేపటి నుండి ఇరవై ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేశాడు. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే. రేపటి నుండి ఇరవై ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు అండి. ఇక వీరు ఒక అదృష్టవంతులే అని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి కన్యారాశి వారి యొక్క జీవితంలో వచ్చే మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి? అలాగే వీరి యొక్క జీవితం ఎలాంటి మలుపులు తిరగబోతుంది? ఈ అంశాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. కన్యారాశి వారు నక్కతోక తొక్కినట్లే. అలాగే అదృష్టం అనేది వీరిని వరించబోతుంది. వీరి తలరాత అనేది గొప్పగా ఉండబోతుంది. వీరి యొక్క జీవితంలో నుదుటి రాతను మార్చే వ్యక్తి రాబోతున్నాడు. ఈ రాశి వారికి అన్నీ కూడా శుభాలే అనేవి కలగబోతున్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహమే లేదు. రేపటి నుంచి అనగా ఇరవై ముప్పై ఆరు వరకు కన్యారాశి వారి జీవితంలో పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదండి. కన్యారాశి వారి జాతకులు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో కానీ వారి యొక్క జీవితంలో రాబోయే కాలంలో ఎంతో అదృష్టం అనేది పొందబోతున్నారు. కన్యారాశి వారి అదృష్టం అనేది వీళ్ళు పట్టిందల్లా బంగారంగా మారబోతుంది. ఎవరు ఏ పని చేసినా కూడా, ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా వీరికి చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవడంలో సందేహమే లేదు. చేసే ప్రతి పనిలోనూ కూడా వీరు ఒక అనుభూతిని పొందుతారు. మార్పు మారుతున్నటువంటి గ్రహస్థితులు అనేవి ఈ కన్యారాశి వారి జీవితంలో అనుకూలమైనటువంటి మార్పులను తీసుకువస్తున్నాయి. అవి చాలా వరకు కూడా ఆర్థిక పరమైనటువంటి మార్పులుగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు మీకున్నటువంటి ఆర్థిక పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా స్థితి కంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళడం అనేది మీకు జరగబోతుంది. అంతేకాకుండా వీరి యొక్క జీవితంలో మీరు తలపెట్టిన లేదా మీరు పెట్టుబడి పెట్టేటటువంటి ప్రతి రంగంలో కూడా మీరు విజయాన్ని సాధించబోతున్నారు. వీరి యొక్క పెట్టుబడులకు లాభాలు అనేవి పూర్తిగా రావడం జరుగుతుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో వీరి యొక్క ప్రమేయం లేకుండానే ఆదాయాన్ని కూడా పొందుతారు. అది ఎలా అంటే, అక్కడ పలానా చోట పలానా స్థలం చాలా తక్కువ రేటుకి దొరుకుతుందట అని మీరు ఎవరికో చెప్పారు.
అలా చెప్పినప్పుడు ఏం జరుగుతుందంటే వాళ్ళు వెళ్ళి ఆ స్థలాన్ని కొనుగోలు చేయడం ద్వారా వారికి తక్కువలో దొరకవచ్చు అనుకున్న స్థలం వారికి అందడంతో వారి సంతోషము కొద్ది వరకు మీకు ఎంతో కొంత లాభాలు అనేవి తద్వారా కూడా కలగడం అనేది జరుగుతుంది అని ఇలా చెప్తున్నామండి. ఇలా ప్రతికూల సందర్భాలు జరుగుతాయని చెప్తున్నాము. అంటే ఇదే కానీ కాదు, ఇలాంటి సందర్భాలు ఎదురవ్వడం వల్ల మీ ప్రమేయం లేకుండానే మీకు లాభాలు అనేవి పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరమైనటువంటి సులభమైన మార్గాలు అనేవి కూడా కనిపిస్తాయి. మీరు చేసేటటువంటి మంచి కూడా మీకు ఆర్థిక పరంగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కన్యరాశి వారు ఈ సమయంలో మీరు అన్ని రంగాల్లోనూ కూడా విజయాన్ని సాధించటంతో పాటు మీరు అన్ని రంగాల్లోనూ పేరు ప్రఖ్యాతలను సాధిస్తారు. అలాగే డబ్బుతో పాటు గౌరవం, మర్యాద, సంఘంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి అనేటటువంటి మాట నిజమవ్వబోతుంది. ఈ కన్యరాశి వారి యొక్క జీవితంలో ఎవరైతే మిమ్మల్ని ఇది వరకు రోజుల్లో ఇబ్బందులు పెట్టిన వాళ్ళు కానివ్వండి, అప్పులు తీసుకోవడం వల్ల, అంటే ఈ కన్యరాశి వారు అప్పులు చేయడం వల్ల వీళ్ళని ఇబ్బందులు పెట్టిన వాళ్ళు కానివ్వండి, అలాగే వీళ్ళు ఎవరి దగ్గరైనా సహాయం కోసం వెళ్ళినప్పుడు వారు వీళ్ళని చులకనగా చూసి చులకన భావంతో మాట్లాడిన వాళ్ళందరూ, ఇలాంటి వారి అందరికీ కూడా ఈ కన్యరాశి వారు ఇప్పుడు సమాధానం చెప్పేటటువంటి రోజు అయితే రాబోతుంది. వీరి యొక్క జీవితంలో పూర్తిగా గొప్ప గొప్ప మార్పులు జరగడం అనేది ఊహించినటువంటి ఆర్థిక పరమైనటువంటి మార్పులు కూడా మీరు చూడబోతున్నారు. ఊహించని విధంగా ఇల్లు, అదేవిధంగా బంగ్లాలు కొనడంతో కొనడము లేదా పొలాలు కొనుక్కోవడం, మంచి కంపెనీలు స్థాపించడం, ఇలా అనేక కార్యక్రమాలను మీరు స్థాపించబోతున్నారు. ఇది విధాలుగా ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి మిమ్మల్ని హేళన చేసిన వాళ్ళకే, మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళకి, లేదా మీరు సహాయం చేయడానికి మిమ్మల్ని చులకనగా చూసిన వాళ్ళ అందరికీ కూడా సమాధానం చెప్పే విధంగా ఉండబోతుందనే చెప్పుకోవచ్చు. మీకు ఉన్నటువంటి బ్యాంకుల్లోనూ ఇంకా రుణ సమస్యలు ఇవన్నీ కూడా ఈ సమయంలోనే తీరబోతున్నాయి. బ్యాంకుల్లో మీరు చేసేటటువంటి అప్పులన్నీ కూడా ఒకేసారి మీరు క్లియర్ చేసుకోవడం అనేటటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవబోతున్నాయి. అలాగే అదేవిధంగా ఎవరైతే బ్యాంకుల్లో లోన్ల కోసం తిరుగుతూ ఉన్నారో అలాంటి వారికి కూడా లోన్ శాంక్షన్ అవ్వడం ద్వారా వారికి కావలసినటువంటి అమౌంట్ కూడా వారికి జరగడం అనేది అందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక పరంగా ఈ విషయంలో మనం మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. మీరు ఆర్థిక పరంగా ఎంతో పుంజుకుంటారు అని ఈ విధంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఈ రకంగా అనేక రకరకాలు ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కన్యరాశి వారు చూస్తారు. అంతేకాకుండా కోర్టు కేసుల్లో తగాదాల్లో ఉన్నటువంటి భూములు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇలా ఏమైనా సరే మీకు అనుకూలమైనటువంటి మార్పులు రావడంతో ఈ కన్యారాశి వారికి ఈ విధంగా కూడా కలిసి రాబోతుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. అలాగే ఈ కన్యారాశి వారు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి గృహ నిర్మాణాలు ఆపివేయడం జరుగుతుంది. అలా ఆపడానికి కారణం మీ చేతిలో ఉన్నటువంటి డబ్బు అయిపోవడం, లేకపోతే పని చేసే వాళ్ళు రాకపోవడం, ఇలా అనేక సమస్యల వల్ల మీ యొక్క కన్యారాశి వారు మొదలు పెట్టేటటువంటి పనులు ఆగిపోవడం జరుగుతుంది. అలా ఆగిపోవడం వల్ల మీ యొక్క కన్యారాశి వారు ఎంతో దిగులు పడతారు. ఇప్పటి వరకు ఇలా జరిగే ఉంటుంది కదా, కానీ ఇక ఇప్పటి నుండి అయితే మీకు మాత్రం ఆ పనులు ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అలా ముందుకు సాగడం వల్ల ఊహించని విధంగా మీరు అనుకున్న విధంగా ఈ యొక్క పనులన్నీ కూడా చాలా చక్కగా ఎక్కడ ఆటంకం లేకుండా మీకు పూర్తయ్యే రోజులు మీకు వస్తున్నాయి. వీటన్నిటి వల్ల వచ్చేటటువంటి లాభం అనేది వీరికి ఆర్థిక పరంగా అభివృద్ధి దోహదపడుతుంది. అలాగే మీ యొక్క కన్యరాశిలో జన్మించిన వారు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని కానీ లేదా ఉద్యోగాలు చేయాలి అని కానీ ప్రయత్నాలు చేస్తున్నారో ఎవరైతే ఉన్నారో ఇలాంటి ఆశలు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఊహించని విధంగా చాలా చక్కగా కలిసి రాబోతుంది. వీరు వీసా ప్రాసెస్ కానీ లేకపోతే పాస్పోర్ట్కి సంబంధించిన ప్రాసెస్లు కానీ అలాగే ప్రయాణానికి సంబంధించిన ఆర్థికపరమైన ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం వెళ్ళే వారికి ఊహించిన దానికంటే ఎక్కువగా కూడా ప్యాకేజ్ తోటి జాబ్ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అని అనుకుంటున్నారో అలాంటి వాళ్లకు కూడా చాలా సక్సెస్ అవుతుంది. చదువు అనేది రావడంతో పాటు వారికి వచ్చేటటువంటి వీసా కూడా జాబ్ కూడా చేసుకోవడానికి అంటే పాస్పోర్ట్ జాబ్ చేసుకొని వాళ్ళు చదువు పూర్తి చేసుకోవడానికి తగ్గట్టుగా వీసా రావడం అనేది జరుగుతుంది. ఇవి అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కన్యరాశి వారి ప్రతి ఒక్కరికి కలిగింపజేస్తాయి అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. చేసే ప్రతి పనిలో కూడా ఈ కన్యరాశి వారు చాలా చక్కగా వారి యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం చేస్తారు. ఇలా చేసేటటువంటి ప్రతి ప్రయత్నంలో విజయం సాధించడం వల్ల కన్యరాశి వారికి చూసి మిగతా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. సో ఇలాంటి ఏడుపులు మీకు తగలకుండా ఉండడానికి మీరు కొన్ని జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి. మీరు వీలైనప్పుడల్లా శనీశ్వరుని యొక్క ఆలయానికి వెళ్ళి చక్కగా మీరు అభిషేకం అంటే తైలాభిషేకం చేస్తూ ఉండడం మీకు చాలా మంచిది. అలాగే సోమవారం శివాలయానికి వెళ్ళండి. అక్కడ శివునికి అభిషేకం చేయండి. అభిషేక ప్రియుడు అయినటువంటి ఆ పరమశివుడు మీపై ఉండేటటువంటి ఎలాంటి చెడునైనా సరే దూరంగా నెట్టేస్తాడు.
అదే విధముగా మీకు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఆర్థిక పరంగా మీరు అభివృద్ధిని పొందుతున్నాం కదా అనుకున్నట్లుగా సమయంలోనే ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళేటప్పుడు వెనక్కి లాగేటటువంటి చెడు శక్తులు ఉంటూనే ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క జీవితంలో చాలా వరకు కూడా అలాంటి వారు ఉంటారు కదండి. మీరు పై స్థాయికి వెళ్తున్నా సరే కానీ ఏడ్చే వాళ్ళు ఎప్పుడూ కూడా తగులుతూనే ఉంటారు. లేదా మీకంటే తక్కువగా ఉన్న వాళ్ళు ఏడుపులు అనేవి మీకు తగులుతూ ఉంటాయి. లేదా వాళ్ళు అయ్యో వీళ్ళేమో ఉండంగా ఉండంగా చూస్తూనే ఉంటే ఇంతింత గొప్ప స్థాయికి వెళ్తున్నారు, మనమేంటి ఇక్కడే ఉండిపోతున్నాం, ఏదీ లేదు, ఎలాంటిది లేదు, మనమేమో ఇక్కడే ఉండిపోతున్నాం అని ఏడ్చేవారు చాలామంది ఉంటారు. సో అలాంటి వారందరూ కూడా అనుకునేటటువంటి చిన్న మాటనైనా మీకు చెడుగా తగిలి చెడు ప్రయ ఇలాంటి ఏడుపులు అన్నీ కూడా తగలకుండా ఉండేటటువంటి ఉండడం కోసం మీరు దానం చేయడం చాలా మంచిది. అలాగే మీరు చిల్లర అనేది దానం ఎక్కువగా చేయండి. మీకు వీలైనన్ని కాయిన్స్ తీసుకొని చక్కగా గుడి దగ్గరకు ఉండేటటువంటి యాచకులకు ఆ కాయిన్స్ని ఇవ్వండి. ఇంకా అన్నదానం కూడా చేయండి. మీరు అన్నదానం చేస్తే కనుక ఖచ్చితంగా మీరు చాలా వరకు కూడా ఒక మంచి శుభకార్యం తలపెట్టుకున్నారని అనే మాట. మీ జీవితంలో ఉండేటటువంటి చెడు అంతా కూడా పోతుంది. అలా చేయడం ద్వారా చాలా చక్కగా మీ జీవితంలో ఉండేటటువంటి నరదిష్టి, నరఘోష లాంటివి పోవడంతో పాటు మీ జీవితంలో ముందుకు వెళ్ళడానికి ఆశీస్సులు అనేవి మీకు వస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పటి నుండి కన్యారాశి వారి జీవితం చాలా చక్కగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలాగే ఇరవై ముప్పై ఆరు వరకు కూడా ఈ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఈ కన్యారాశి వారికి బాగా కలిసి వస్తుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహమే లేదు. సో ఈరోజు విన్నారు కదండి ఈ కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాలు. చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఇది అండి కన్యారాశి వారి యొక్క జాతకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీరు మాకెంతో సపోర్ట్ చేయాలని ఒక చిన్న request friends. Thank you for watching.